మలబద్ధకం అనేది చాలా మంది ఎదుర్కొనే ఒక సాధారణ సమస్య. ఇది ఎంత అసౌకర్యాన్ని కలిగిస్తుందో మనందరికీ తెలుసు. అయితే ఈ ఇబ్బంది నుండి త్వరగా ఉపశమనం పొంది మీ జీర్ణ వ్యవస్థను తిరిగి ట్రాక్లోకి తీసుకురావడానికి ఇక్కడ 5 సులభమైన చిట్కాలు ఉన్నాయి. అందులో మొదటిది, కొన్ని ఆహారాలకు దూరంగా ఉండండి. అధిక ప్రాసెస్ చేసిన ఆహారాలు, అలాగే ఆల్కహాల్, రెడ్ మీట్ మరియు గ్లూటెన్ అధికంగా ఉండే ఆహారాన్ని ఎక్కువగా తీసుకుంటే మలబద్ధకం మరింత పెరుగుతుంది. నెక్స్ట్ వన్, పీచు పదార్థాలు ఎక్కువగా తినండి. ఇవి జీర్ణక్రియకు చాలా అవసరం. క్యారెట్లు, బీట్రూట్, క్యాప్సికం వంటి కూరగాయలు, అలాగే ఆపిల్, బేరి పండ్లు మరియు జామకాయ వంటి పండ్లను తప్పకుండా మీ రోజువారీ ఆహారంలో భాగం చేసుకోండి. నెక్స్ట్ వన్, ఎక్కువగా నీరు తాగండి. డీహైడ్రేషన్ వల్ల కూడా మలబద్ధకం వస్తుంది. నీరు ఎక్కువగా తాగడం వల్ల పేగు కదలికలు మెరుగుపడి మలబద్ధకాన్ని నివారించవచ్చు. రోజుకు కనీసం 8 నుండి 10 గ్లాసుల నీరు తాగడం అలవాటు చేసుకోండి. నెక్స్ట్ వన్, క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. యోగా, వాకింగ్ లేదా సైక్లింగ్ వంటి శారీరక కార్యకలాపాలు పేగుల్లోని కండరాలను ఉత్తేజపరుస్తాయి. దీనివల్ల మలం సులభంగా బయటికి వెళ్ళడానికి సహాయపడుతుంది. నెక్స్ట్ వన్, ఒత్తిడి స్థాయిలను నియంత్రించండి. ఒత్తిడి జీర్ణ వ్యవస్థపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతుంది. ముఖ్యంగా దీర్ఘకాలిక ఒత్తిడి పేగు కదలికలను మార్చడం ద్వారా మలబద్ధకానికి దారితీసే అవకాశం ఉంది. ఈ 5 చిట్కాలను కనుక మీరు తప్పకుండా పాటించినట్లయితే మలబద్ధకం సమస్య నుండి ఉపశమనం పొందొచ్చు. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఆరోగ్య చిట్కాల కోసం మా హ్యాపీయెస్ట్ హెల్త్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.